హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మంచి మంచి టిప్స్ను చూపిస్తున్నాను. అలానే బట్టలు ఉతకడానికి చాలా కష్టపడే వాళ్ళకి ఎంత సులభంగా ఉతుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక వేడి పెన్నం మీద ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఒక టీ గ్లాస్ అంతా పాలు వేసేసుకొని ఈ విధంగా మంచిగా మరగనిచ్చుకోండి. ఇలా మొత్తం మరిగిచ్చేసి దీన్ని ఏమంటే మంచి ఇంట్లోనే బ్యూటీ పార్లర్ పోకోకున్నట్ల మంచి బ్యూటీషియన్ క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఫేస్ మీద మచ్చలు రావడం కానీ, లేదంటే ఫేస్ మీద గ్లో తగ్గింది అన్నప్పుడు కానీ, లేదంటే కొత్తగా పెళ్లి చేసుకుంటున్న వాళ్ళకి ఒక 50 డేస్ ఇలా ట్రై చేసి చూడండి. బ్యూటీ పార్లర్ పోయి డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు ఈ విధంగా ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని ఐస్ క్యూబ్స్ మొత్తం కరిగించుకోవాలి. ఐస్ క్యూబ్స్ బదులు వాటర్ వేసుకోవచ్చు అని మనం అనుకోవచ్చు, కానీ ఐస్ క్యూబ్ కరిగే లోపల పాలు అనేది చిక్కగా మరిగి పాలతో పాటు మీగడ కూడా వస్తుంది. అలా మొత్తం అప్లై చేసుకోవడం ద్వారా ఫేస్ మీద అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకోకున్నట్లు మంచి గ్లో అవుతుంది. మచ్చ మచ్చలు ఉన్నప్పుడు కూడా ఫేస్ మొత్తం మచ్చలు, నల్ల మచ్చలు ఉన్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం మరిగించినాక దీనిలోకి కొంచెం చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోండి. మొత్తాన్ని మీగడతో సహా మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని దీనిలోని కొంచెం కొంచెం ఒక స్పూన్ అయ్యేంత శనగపిండిని యూజ్ చేశానండి నేను. ఇక్కడ ఒక స్పూన్ శనగపిండి వేసేసుకొని తర్వాత దీనిలో ఒక అలోవెరా జెల్ ఉంటే అలోవెరా జెల్ కానీ, లేదంటే ఇంటికాడ అలోవెరా చెట్టు ఉంటుంది. ఒక అలోవెరా చెట్టును చూడండి, ఒక వైపు ఇలా తీసుకొని అలోవెరాను అప్లై చేసుకోవడం ద్వారా ముఖం మీద ఎలాంటి జిడ్డు జిడ్డు మరకలు ఉన్నా కానీ మంచిగా వెళ్ళిపోతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మొత్తం అలోవెరాని మొత్తం ఈ విధంగా అప్లై చేసేసుకోండి. చెట్టు లేకున్నప్పుడు అలోవెరా జెల్ని తీసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలోవెరా క్రీమ్ తీసుకొని మొత్తాన్ని ఈ విధంగా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోండి. చూడండి, అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచండి. ఇలా ఈ విధంగా ఒక 1 వీక్ లేదంటే 15 డేస్ ఇలా ఈ విధంగా చేసి చూడండి. ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. మీకు వాష్ చేసి చూపిస్తానండి ఎలా ఉందో. నాకు ఒకసారి ట్రై చేసింటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వాష్ చేసి చూపిస్తున్నాను. అప్పటికి ఇప్పటికి ఎంత గ్లో ఉందో చూడండి. ఈ విధంగా వాష్ చేసి ఎంత గ్లో వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇలా పాలు కాబెట్టిన గిన్నెను అలానే కడిగేస్తూ ఉంటాము. కడిగేకోకున్నట్లు ఈ విధంగా మనం ఇంట్లో చపాతీలను చేస్తూ ఉంటాము. చపాతీ పిండి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇలా మొత్తం మీగడకి ఇలా అప్లై చేసుకుంటే చపాతీలు అనేది చాలా స్మూత్గా మెత్తగా బాగా వస్తాయండి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి అందరి ఇళ్ళలో బట్టలు ఉతకడానికి చాలా కష్టపడుతుంటాము. అలానే వైట్ బట్టలు కానీ ఏ బట్టలైనా కానీ మనం చాలా సులభంగా ఎలా ఉతకాలో చూపిస్తానండి. ఇలా ఒక నేను చెప్పిన టిప్స్ ఫాలో కండి. చూడండి, ఇలా ఒక ఇంట్లోనే యూజ్ చేసే ఏదైనా కానీ సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నాను నేను. మీరు ఏ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వంట సోడా అండి. వంట సోడా అనే క్లీనింగ్కి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఇక్కడ వంట సోడాని తీసుకున్నాను. మైన్గా ఇలా ఒక you know ప్యాకెట్ని తీసుకుని అప్లై చేసుకొని ఇలా మొత్తం పౌడర్ని నేను స్టాక్ చేసి పెట్టుకున్నానండి. ముసలోళ్ళైనా కానీ పెద్ద వయసు అయిన వాళ్ళు కానీ బట్టలు ఉతకడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టేయండి. చేత్తో ఉతికే పని లేకున్నట్లు ఒకసారి నానేసి పెట్టినామంటే మురికి అనేది వైట్ బట్టలైనా కానీ ఎంత గలీజు ఉన్నా కానీ మురికి చాలా వెళ్ళిపోతుందని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఈ విధంగా నేను నిల్వ చేసి పెట్టుకున్నాను. కాల్ కేజీ అయ్యేంత చేసుకున్నాను. మీకు ఎక్కువ కాలంతో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. చూడండి, ముందుగా ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని 2 స్పూన్స్ వేసేసుకున్నానండి. ఇలా మొత్తం 2 స్పూన్ వేసేసుకొని వాష్ చేసి చూడండి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, మంచిగా యూస్ఫుల్ అవుతుంది మీకు. ఈ టిప్లో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ నాకు లైక్ చేసి షేర్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.